అందరికీ నమస్కారం. Welcome to our channel. నా పేరు హరిణి, నేను న్యూమరాలజిస్ట్ అండ్ హ్యాపీనెస్ కోచ్. మన వ్యూవర్స్ చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు కింద. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి సమాధానం ఇవ్వాలని చాలా రోజుల కింద నుంచి అనుకుంటూ ఉన్నాను. ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. ఈరోజు మన వ్యూవర్స్ కోసం అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ చేస్తున్నాను. మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా కింద కామెంట్ చేయండి, వాటికి కూడా సమాధానం ఇస్తాను. దివ్య అడుగుతున్నారండి ఈ ప్రశ్నని కాకినాడ నుంచి. మేడం, మీ మనం మీరు ఎప్పుడు చూసినా కూడా న్యూమరాలజీలో నెంబర్స్ గురించి చెప్తారు, ఏంజెల్ నెంబర్స్ గురించి చెప్తారు. ఈ ఏంజెల్ నెంబర్స్ని న్యూమరాలజీని ఉపయోగించుకుని మన లైఫ్లో ఎంతవరకు సక్సెస్ అవ్వచ్చు అని అడుగుతున్నారు. దివ్య గారు, ఏంజెల్ నెంబర్స్కి న్యూమరాలజీలో ఈ నెంబర్స్ ఉపయోగించుకొని మనం చాలా సక్సెస్ కావచ్చు. ఎలా అంటారా? న్యూమరాలజీలో నెంబర్స్కి చాలా ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా ఏంజెల్ నెంబర్స్కిలో కూడా న్యూమరాలజీ నెంబర్స్ని మనం అక్కడ ఇంక్లూ ఇంక్లూడింగ్ చేస్తాం. లాస్ట్ వీడియోలో మీకు చెప్పుకున్నట్టుగా triple zero, triple one, triple two, triple three, triple four, triple five, triple six, triple seven, double one, double one, double two, double two, double three, double three, double four, double four, double five, double five, double six, double six, double seven, double seven, double nine, double nine, ఇలా మనకి మిర్రర్ నెంబర్స్ ఇలా కనిపిస్తూ ఉంటాయి. అంటే న్యూమరాలజీలో మన నెంబర్స్ అంటే మన ప్రతి ఒక్క పుట్టిక, అంటే మన పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ప్రతిదీ కూడా మనకి నెంబర్ మీదనే డిపెండ్ అయ్యి ఉంటుంది మన జీవితం మొత్తం. అంటే మనం పొద్దున్న లేచింది కూడా ప్రతిదీ కూడా సమయం, అంటే మనకి ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఇరవై నాలుగు గంటల్లో మనం ఏం చేసినా కూడా ప్రతిదీ టైం నెంబర్ మీదే క్యాలిక్యులేట్ అవుతుంది. గమనించారు ఎప్పుడైనా? అదేవిధంగా మనం పుట్టిన దగ్గర నుంచి మనం పుట్టిన దానికి ఒక సమయం ఉంటుంది. అంటే మనకి నక్షత్రాన్ని ఏది క్యాలిక్యులేట్ చేస్తున్నా కూడా మన పుట్టిన సమయాన్ని బట్టే క్యాలిక్యులేట్ చేస్తారు. అలాగే మనకి పెళ్ళికి కానీ మనం ఏదైనా సరే ఒక బర్త్డే చేసినా, ఒక అన్నప్రశ్న చేసినా, ఇంకా ఏదైనా ఫర్దర్ మ్యారేజ్ కావచ్చు, ఇలా ఏ కార్యక్రమాలు జీవితంలో చేసినా కూడా ఆ సమయానికే ఆ నెంబర్కే ప్రాముఖ్యత ఇస్తాం. పలానా మంచి సమయం మంచి సమయం, పలానా సమయం దుర్ముహూర్తం, ఇలా ప్రతిదీ కూడా టైం మీదనే నెంబర్ మీదనే క్యాలిక్యులేట్ అయ్యి ఉంటుంది. అదేవిధంగా ఈ ఏంజల్ నెంబర్స్ కూడా మనకి ప్రతిదీ అంటే చనిపోయినప్పుడు కూడా ఎక్కడ ఉంటుంది, పలానా టైంలో చనిపోయాడు, పలానా టైంలో ఈ ఈ ఈ నక్షత్రం వచ్చింది అంటే ఎక్కడ చూసుకున్నా మీరు చూడండి, మీరు డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన దగ్గర నుంచి మీరు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయటానికి దగ్గర ఆధార్ కార్డు ఫిలప్ చేసినా, పాస్పోర్ట్ ఫిలప్ చేసినా, ఎక్కడ ఫిలప్ చేసినా కూడా మీరు ఏం చేస్తారు, మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్తే వేస్తారు. అంటే ప్రతి దగ్గర మీకు ఆ నెంబరే ప్రాముఖ్యత వహిస్తుంది. ఆ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మీరు మంచి నెంబర్లో అంటే ఇక్కడ చాలామంది అంటారు నా డేట్ ఆఫ్ బర్త్ మంచిది కాదు చెడుది కాదు, అలా ఏమీ లేదండి. ఏ ప్రతి నెంబరు గుడ్, ప్రతి నెంబరు బ్యాడ్ ఉంటుంది. ప్రతి నెంబర్కి మంచి రెండు చెడు రెండు లక్షణాలు ఉంటాయి.
అది ఎవరి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఎవరికని బట్టి వాళ్ళకి వస్తుంది. ఆ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళకు అనుగుణంగా పేరుంటే వాళ్ళు అద్భుతమైన విజయాలను సాధిస్తారు. వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా పేరు లేనప్పుడు వాళ్ళు చాలా సమస్యల్ని చవి చూడాల్సి వస్తుంది. అంటే అది ఎలా ఉంటుంది అనేది ఫర్దర్ ఎపిసోడ్స్లో చూద్దాము. మేము చాలామంది నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ నేను చూసినప్పుడు ఆరోగ్యపరంగా కావచ్చు, మ్యారేజ్ పరంగా కావచ్చు, ఎన్నో రకాలుగా వాళ్ళ సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి పేరు ఆపోజిట్ కాంబినేషన్లో ఉండటం వల్ల, అంటే ఎగ్జాంపుల్ ఒకళ్ళు ఎవరన్నా ఒకటో తారీఖులో పుట్టినప్పుడు వాళ్ళ పేరు ఎనిమిదో నెంబర్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆటుపోట్లు అనేవి ఎదురవుతూనే ఉన్నాయి. వాళ్ళకి మానసిక ప్రశాంతత కూడా లేకపోవడం అనేది కూడా చాలామంది ఎన్నో సమస్యలు సతమతమవుతున్నారు. అదేవిధంగా ఎనిమిదో నెంబర్లో పుట్టిన వాళ్ళకి ఒకటో నెంబర్లో పేరు పెట్టినప్పుడు కూడా అది ఆపోజిట్లోనే ఉంటుంది. అందుకే డేట్ ఆఫ్ బర్త్లు ఎప్పుడైనా సరే వాళ్ళకి కొన్ని మనకి మంచి నెంబర్లు అంటే పాజిటివ్ వైపు ఇచ్చే నెంబర్లు అనేవి ఉంటాయి. అవి ఆ డేట్ ఆఫ్ బర్త్లో మన కనుక పేరు ఉంటే ఆ పేరు అంటే ఎవరి పేరైనా సరే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి చూసుకుని మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకోవాలి. అది చాలా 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 ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనకి డేట్ ఆఫ్ బర్త్ అంటే చూడండి, ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అన్నా వాళ్ళకి ఇరవై ఎనిమిదో నెంబర్లో కానీ వాళ్ళకి ఎనిమిదో నెంబర్లో ఉన్న పేరు వాళ్ళ నెంబర్లు ఎప్పుడూ కూడా వాళ్ళు స్లో అండి, ఎప్పుడూ కూడా వర్క్ ప్రాసెస్ స్లో జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు ఎంత చేసినా కూడా ఎదుగు ఎదుగుదల ఉండదు, ఎప్పుడు సమస్యలే ఉంటాయి, ఆటుపోట్లే ఉంటాయి. ఎప్పుడు ఎంత ముందుకెళ్దాం అన్నా కూడా వాళ్ళకి ఎక్కడేసిన గొంగడు అక్కడేలాగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ న్యూమరాలజీ ప్రకారం మన నెంబర్లు అంటే చెప్పారు కదా మీరు ప్రతి ఒక్కదానికి నెంబర్ క్యాలిక్యులేషన్, ఆ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఈ పేరు కనుక సెట్ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్లో కోర్సు రాసినప్పుడు మీ దాంట్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఈ ఏంజల్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఏంజల్ నెంబర్స్లో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. అంటే త్రిబుల్ వన్ టెక్నిక్ అని, త్రిబుల్ త్రీ టెక్నిక్స్ అని, త్రిబుల్ ఫైవ్ టెక్నిక్స్ అని గతంలో నేను కొన్ని వీడియోస్ చేశాను. త్రిబుల్ త్రీ టెక్నిక్ ద్వారా మనం అనుకున్న ఇంటిని ఎలా పొందవచ్చు, త్రిబుల్ ఫైవ్ టెక్నిక్ ద్వారా మనం అనుకున్న జాబ్ని ఎలా పొందవచ్చు, అలా కొన్ని టెక్నిక్స్కి మీరు ఏదైతే కోరిక అనుకుంటున్నారో ఆ కోరికని ఎలా చేసుకోవచ్చు. ఈ ఏంజల్ నెంబర్స్ని మన లైఫ్లో మనం ఇంక్లూడింగ్ చేసుకోవచ్చు. అంటే మనకి రోజువారీ జీవితంలో ఈ నోట్స్ అనేవి చాలా వస్తాయండి, మనీ నోట్స్. ఈ మనీ నోట్స్ వచ్చినప్పుడు ఆ మనీ నోట్స్లో నుంచి మన దగ్గర ఎప్పుడైతే ఆ నోట్స్ మనం గమనిస్తూ ఉన్నామో triple zero, triple one, triple two notes అనేవి మన దగ్గరికి వచ్చినప్పుడు అవి మన దగ్గర సైడ్లో పెట్టుకొని వాటిని ఎప్పుడు హోపోనోపోనో చెప్పడం ద్వారా కూడా మనకి మనీ కనెక్షన్ అనేది ఏర్పడుతుంది. అంటే ఎక్కడ చూసినా నెంబరే ఉంటుంది చూడండి. మీకు ఏదైనా ఒక కోరిక నెరవేరాలి, ఇప్పుడు త్రిబుల్ వన్ మీకు బాగా కనిపిస్తుంది అనుకున్నాం, త్రిబుల్ వన్ మీకు బాగా కనిపిస్తుంది అంటే మీ కోరిక త్వరలో నెరవేరపోతుంది అనేది మీకు అర్థం. మీకు ఎప్పుడైనా త్రిబుల్ వన్ కానీ డబుల్ వన్ డబుల్ వన్ కానీ మీకు ఎక్కువ మీకు అలారంలో కనిపిస్తున్నా, కారు మీద కనిపిస్తున్నా, టెలిఫోన్ నెంబర్లో కనిపిస్తున్నా, ఎక్కడైనా కనిపిస్తున్నప్పుడు మీరు ఏదైతే విష్ నెరవేరుతున్నారో, ఏదైతే కోరిక అనుకుంటున్నారో ఆ కోరిక త్వరలో నిజం కాబోతుంది అని ఆ యూనివర్స్ మీకు బ్లెస్ చేస్తుంది.
అంటే మనకి ఒక సానుకూల దృక్పథం మన లైఫ్లోకి ఇంక్లూడింగ్ అవడం. అంటే మీరు చూడండి, ఇంతకుముందు మనకి ఈ నెంబర్స్ గురించి కానీ యూనివర్స్ గురించి కానీ తెలియనప్పుడు, దేని గురించి తెలియనప్పుడు ఎంతసేపు ఏమనుకుంటున్నాం, నాకు ఇది రాదు, నా వల్ల కాదు, నేను ఇంతే ఉన్నాను, నేను సక్సెస్ అవ్వలేను, నేను ఎంత చేసినా ఇట్లాగే ఉన్నాను, నాకు అంతా కూడా నేను ఇది చేయలేకపోతున్నాను, ఎగ్జామ్ మంచిగా రాయలేకపోతున్నాను, ఇలా ఎప్పుడూ నెగిటివ్ భావనలో ఉన్నాం, అవునా కదా? సో ఎప్పుడైతే ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి అంటే చూడండి, ఒక్కటి ఏదైతే మన ముందు కనిపిస్తూ ఉంటుందో ఇమీడియట్గా మన థాట్ని షిఫ్ట్ చేయటానికి, మన బ్రెయిన్లో పాజిటివిటీ పెంచడానికి, కమాండ్ ఇవ్వటానికి, మన థాట్ షిఫ్ట్ చేసుకోవటానికి, మన ఆలోచన విధానాన్ని నెగిటివ్ నుంచి పాజిటివ్లో మార్చుకోవటానికి ఇమీడియట్గా మనం చేంజ్ చేసుకుంటున్నామా లేదా? ఇంతకుముందు ఏంటి, రోజంతా ఒక వైబ్రేషన్లో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా నా బతికింతే, నేను ఇంతే, ఎంతసేపు నేను దేనికి పనికిరాను, నాకు అదృష్టం లేదు, నాకు అర్హత లేదు అని ఎంతసేపు మనల్ని మనం తిట్టుకుంటూ పక్కవాడిని తిట్టుకుంటూ జీవితాన్ని వెళ్ళబుచ్చుతాం. అదే ఎప్పుడైతే ఈ నెంబర్ల ప్రాముఖ్యత తెలిసిందో, యూనివర్స్ గురించి కానీ న్యూమరాలజీ గురించి తెలిసిందో, మన లైఫ్లో సానుకూలం వైపు చూస్తాం. అంటే ఆ నెంబర్ కనిపించగానే ఏమనుకుంటున్నాము, అరే ఓకే, ఇమీడియట్గా మనకి ఆలోచన చేస్తున్నాం, ఒక క్షణం ఆగి ఓకే మనం ఏమనుకున్నాము, ఇట్లా కాదు, మనకి ఏదైనా సాధించే అర్హత ఉంది, యూనివర్స్లో సకల సంపదలు ఉన్నాయి, మనం పొందవచ్చు. నెంబర్ చూడంగా డేట్ ఆఫ్ బర్త్ న్యూమరాలజీ అనగానే ఓకే నేను ఇంత కష్టపడుతున్నానంటే నా డేట్ ఆఫ్ బర్త్ని చెక్ చేయించుకుని నా మొబైల్ నెంబర్ ఎలా ఉందో చూసుకుని, నా ప్రొఫెషన్కి అనుగుణంగా మొబైల్ నెంబర్ ఉందా, నా డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మొబైల్ నెంబర్ ఉందా అనేది చెక్ చేసుకొని మన లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోవడం ద్వారా మన లైఫ్లో ఎంతో పొందవచ్చు, కమ్యూనికేషన్ పెంచుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు అని తెలిసింది కదా. అలాగే త్రిబుల్ వన్ అన్నప్పుడు ఈ త్రిబుల్ వన్ టెక్నిక్ అనేది మీరు అప్లై చేసుకోండి మీ లైఫ్లో. ఈ త్రిబుల్ వన్ టెక్నిక్ ఎలా అప్లై చేస్తామంటే, మీ కోరిక ఏదన్నా ఒక కోరికను తీసుకొని, అంటే నేను ఒక కొత్త ఇంటిని కొనాలనుకుంటున్నాను, లేదా నేను ఈ హైదరాబాద్లో ఎక్కడైనా ఒక ప్లేస్లో ఒక ఇంటిని పొందాలనుకున్నప్పుడు మీరు దానికి తగ్గ అఫర్మేషన్ని సెట్ చేసుకోండి. నేను పలానా ఏరియాలో పలానా అమౌంట్ తోటి పలా నువ్వు వందకు వంద గజాలు అనుకుంటున్నారో నూట యాభై గజాలు అనుకుంటున్నారో అందులో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనే ఒక అఫర్మేషన్ మీరు రెడీ చేసుకొని పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండి ఉదయం పదకొండు సార్లు, రాత్రి పదకొండు సార్లు ఈ అఫర్మేషన్ని మీరు నోట్ చేయండి. దాన్ని పదే పదే నోట్ చేసి చాంట్ చేయడం వల్ల మీరు ఈ త్రిబుల్ వన్ టెక్నిక్ని మీ లైఫ్లో అప్లై చేసుకుంటే, అంటే రోజుకు ఒక్కసారి పదకొండు రోజులు చేయండి. ఎలా చేస్తారు? ఇది మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను తీసుకొని మీరు నాకు పలానా ప్లేస్లో పలానా దగ్గర వంద గజాల్లో నేను పలానా ఇంటిని నేను పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, లేదా నేను పలానా కంపెనీలో ఒక మంచి జాబ్ నందుకు పొందినందుకు కృతజ్ఞతలు, నేను చెల్లించవలసిన అందరికీ కూడా సులభంగా సునాయాసంగా డబ్బులు చెల్లించినందుకు thank you. ఇలా మీకు ఏమి కావాలనుకుంటున్నారో ఆ కావాలనుకున్న అఫర్మేషన్ మీరు సెట్ చేసుకొని దాన్ని ఉదయం పదకొండు సార్లు రాత్రి పదకొండు సార్లు నోట్ చేయండి.
ఇది ఎర్లీ మార్నింగ్. దాన్ని మననం చేయండి, దాన్ని ఊహించండి మేము ఇవన్నీ పొందినట్టుగా. అంటే మీరు ఎప్పుడైతే ఈ ఏంజల్ నెంబర్స్ని ఇచ్చేస్తున్నారో దాన్ని ఆటోమేటిక్గా మీరు అనుకున్న కోరికలు మీరు అచీవ్ చేసుకోగలుగుతారు. మీకు ఈ డేట్ ఆఫ్ బర్త్ కనుగొన్న రెండింటికి కూడా అవినాభావ సంబంధం ఉంది. ఈ రెండింటిని మనం ఉపయోగించుకోవడం వల్ల మన జీవితంలో ఎప్పుడైనా కూడా సక్సెస్ని సాధించవచ్చు. దివ్య గారు చూశారు కదండి, మీకు దీన్ని అప్లై చేసుకుని మీ జీవితంలో మీ కోరికలు ఏవైతే ఉన్నాయో మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మీకు పేరు ఉందా లేదా అన్నీ సెట్ చేసుకొని మీ లైఫ్లో కావాల్సిన సక్సెస్ని మీరు పొందగలరని ఆశిస్తున్నాను. Thank you అండి.